శ్రావణ మాసంలోని శుక్ల పంచమి మంగళవారంతో కూడుకొని రావడంతో నగరంలోని నాగదేవత ఆలయాలు భక్తుల తాకిడితో కిటకిటలాడుతున్నాయి. నాగదేవతలున్న దేవాలయాలు, నాగదేవత పుట్టలు ఉన్న దేవాలయాలకు భక్తులు తండోపతండాలుగా విచ్చేసి వారి యొక్క భక్తి ప్రపత్తులతో పూజలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి హైదరాబాద్ నగరంలో కనిపిస్తుంది. పుట్టలో పాలు పోసి తమ అచంచలమైన భక్తిని నాగుల చవితి పండుగలో చాటుకుంటున్న నగర ప్రజలు. నాగుల చవితికి తోడు శ్రావణ మాసం కలిసి రావడంతో మరియు మంగళవారంతో కూడిన శ్రావణ మాసం కావడం, తమలో ఆధ్యాత్మికత పెరిగి కష్టాలు దోషాలు పోవడానికి దైవ మార్గం ఎంతో సులువైనదిగా బలమైన నమ్మకం భక్తులకు ఓ వరంగా మారిందని చెప్పుకోవచ్చు. పూలు, పండ్లు, కొబ్బరికాయలు, అగరబత్తులు, పాలు, పెరుగు ఇవన్నీ కూడా బజార్లలోని మార్కెట్లో ఎక్కువగా అమ్ముడైనట్లు సమాచారం. ఏది ఏమైనా భక్తి నగర ప్రజల్లో పెరగడం సంతోషకరం, ఆరోగ్యదాయకం. వారి జీవితాలలో వచ్చిన కష్టాలు దోషాలు పోవడానికి సువర్ణ అవకాశంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. నగరంలోని ఎన్నో వేల దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాల్లో కిటకిటలాడినటువంటి పరిస్థితి ఉదయం నుంచి రాత్రి వరకు కొనసాగినట్లు మనకు సమాచారం. ప్రత్యేక ప్రతినిధి aapple newz తరఫు నుంచి వారు కొంతమందితో కలిసి తెలుసుకున్నటువంటి విషయాలు ఈరోజు వార్తల్లో తెలియజేయడమైంది.